ప్రపంచంలోనే ఎప్పుడూ నవ్వుతూ ఉండే cutest అడవి జంతువు ఏదో తెలుసా? అది quokka.
ఆస్ట్రేలియాలోని Rottnest Island అడవుల్లో చిన్న చిన్న దారుల మీద ప్రశాంతంగా తిరుగుతూ కనిపిస్తుంది.
దీనిని హ్యాపీయెస్ట్ యానిమల్ అని పిలుస్తారు. ఎందుకంటే వీటి ముఖ నిర్మాణం సహజంగా నవ్వుతూ ఉన్నట్లు కనిపిస్తుంది.
Quokka ఎక్కువగా ఆకులు, గడ్డి, చిన్న చిన్న బెర్రీలు తింటుంది. చేతులతో పట్టుకుని నమలడం చూస్తే చాలా క్యూట్నెస్గా కనిపిస్తుంది.
ఇవి చిన్న ఫ్యామిలీ గ్రూప్స్గా ఉంటాయి. మదర్ quokka వెనుక చిన్న పాప వెంటపడుతూ ఉండటం చూడ్టానికి భలే తమాషాగా ఉంటుంది.
మనుషుల్ని చూసినా భయపడవు, దగ్గరకు వచ్చి క్యూరియస్గా చూస్తాయి. అందుకే మోస్ట్ సెల్ఫీ ఫ్రెండ్లీ యానిమల్ అని కూడా పిలుస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.